ప్రత్యేకంగా అలంకరించిన విద్యుత్ దీపాల వెలుగులతో దగదగలాడుతున్నాయి. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్రావు చర్చిలలో క్రైస్తవ సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గంలోని హజీపూర్, దోనబండ, గుడిపేట, ఇటిక్యాల, ఉట్కూరు, లక్షెట్టిపేట, దౌడపల్లి, వెంకట్రావుపేట తదితర చర్చిలకు వెళ్లి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రైస్తవ సోదరుల ప్రార్థనల అనంతరం చర్చిలలో ప్రేమ్ సాగర్ రావు కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో యువజన కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు షేర్ పవన్, తూముల నరేష్, పూదరి ప్రభాకర్, స్థానిక ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన మధ్యలోనికి AICC all India Congress.
గౌరవనీయులు మరి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, మరి వారి కొరకు వారి ప్రియ సతీమణి గారు సురేఖ గారు, వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మరి దేవుడు వారిని ఆశీర్వదించాలని, వారి కుటుంబాన్ని దీవించాలని, వారి నాయకత్వాన్ని దేవుడు రాబోయే కాలంలో వర్ధిల్ల చేయాలని, మరి వచ్చినటువంటి వారితో వచ్చినటువంటి బృందం అంతటికీ కూడా ప్రతి ఒక్కరికి మా చర్చ్ తరఫున, మా పెద్దల తరఫున మీకు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి ఒక మారు మనం అందరం కలిసి వారి కొరకు ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, మా మంచి గొప్ప కాపరి, సజీవమైన నా తండ్రి, మీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు చెల్లిస్తున్నాం. దయగల దేవా, ఇదిగో నాయన మీ ప్రియ దాసుడు తండ్రి, మరి నాయన కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారు, ఇదిగో నాయన తండ్రి, మరి వారిని, వారి ప్రియ సతీమణి సురేఖ గారు, వారి కుటుంబాన్ని, వారికి దానం ఇచ్చినటువంటి పిల్లలను మీరు ఆశీర్వదించమని, దీవించమని నేను ప్రార్థిస్తున్నాను ప్రభువా. మా పరలోకపు తండ్రి, మరి ప్రత్యేకంగా ఈ మహాదేవాలయం, సుందరమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి దేవాలయం, ఇదిగో నాయన మీ సన్నిధి ఇక్కడ ఉంది ప్రభువా. అనేక మంది దీవించబడుతున్నారు, ప్రజలు ఆశీర్వదించబడుతున్నారు, శాంతి సౌభాగ్యాలతో దీవెనలు పొందుతున్నారు ఇక్కడ. మా తండ్రి, ఇదిగో నాయన మీ దేవాలయానికి వచ్చినటువంటి మీ ప్రియ దాసులు నాయన తండ్రి ప్రేమ్ సాగర్ రావు గారిని మీరు మెండుగా ఆశీర్వదించమని, దీవించమని నేను ప్రార్థిస్తున్నాను. నాయన వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ఇదిగో నాయన వారి నాయకత్వాన్ని మీరు నాయన దీవించమని, వర్ధిల్ల చేయమని, ఆశీర్వదించమని నేను ప్రార్థన చేస్తుంటున్నాను నా తండ్రి. ఇదిగో నాయన తండ్రి, వారి సేవా కార్యక్రమాలను వారికి ఇచ్చిన మంచి మనసును బట్టి నీకు వందనాలు ప్రభువా. పేద బిడ్డల యెడల వారికి ఉన్నటువంటి జాలి కలిగిన మనస్సును బట్టి నీకు వందనాలు. వారి కార్యక్రమాలన్నింటినీ మీరు దీవించమని, రెండంతలు మూడంతలుగా వారికి దీవెనలు కలుగజేయమని, ఇదిగో చేరవచ్చినటువంటి ఇదిగో నాయన నాయకులందరి కొరకు నేను ప్రార్థన చేస్తుంటున్నాను నా తండ్రి.
వారి బృందం అంతటి కొరకు ప్రార్థిస్తున్నాను. పేరు పేరు వస్తున్న తండ్రి, వీరిని ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయమని, తద్వారా మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసుక్రీస్తు సర్వశక్తి నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మరి ప్రత్యేకంగా ప్రేమ్ సాగర్ రావు గారిని, వారి బృందం అంతటిని, చేరవచ్చిన నాయకులను ఆశీర్వదించి దీవించి తన కృపలో భద్రపరిచి కాపాడును గాక. ఆమేన్.
నేను కూడా ఇక్కడ లక్ష్మీపేటలో కూడా చదివిన. దాదాపు ఒక 47 సంవత్సరాల కింద 73, 74లో 10th class ఇక్కడ చదివినప్పుడు ఈ చర్చ్ యొక్క ఆ రోజుల్లో ఎట్లుండో నేను చూసిన, నా కళ్ళతో చూసిన. నేను దాదాపు క్రిస్మస్ పండుగ రోజు ఆ రోజు దాదాపు 10 నుంచి 15 వేల మంది వచ్చి ఇక్కడ క్రిస్మస్ పండుగ జరుపుకుంటారు. సౌత్ ఇండియాలో మెదక్ చర్చ్ తర్వాత ఈ చర్చ్కే పెద్ద ఘనత ఉన్నది. దాంతోపాటు నేను కూడా బెల్లంపల్లి సిఎస్ఐ స్కూల్ విద్యార్థిని. నా విద్యాభ్యాసం కూడా దాదాపు 3 సంవత్సరాలు బెల్లంపల్లి సిఎస్ స్కూల్ చదివిన. కాబట్టి మీ అందరికీ పేరు పేరున నాకు అనుబంధం ఉంది అని చెప్పుతూ మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ఈ పర్వదినాన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అవకాశం ఇచ్చిన ఫాదర్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఈ సంస్థకు సంఘానికి సంబంధించిన అధ్యాపకులకు, అదేవిధంగా మిగతా ఈ సంఘానికి మేనేజ్మెంట్ సభ్యులందరికీ, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి వచ్చిన నా అక్క చెల్లెలకు, అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి వారి కుటుంబ సభ్యులందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ వాళ్లకు ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖశాంతులతోటి ప్రశాంతంగా జీవితం గడపాలని, ఆ యేసుక్రీస్తు ఆశీస్సులతోటి అన్నీ సక్రమంగా జరుగుతాయని ఆశిస్తూ వారందరికీ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.